నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
ప్రభునామంలో అందరికీ వందనాలు. నా పేరు శ్రీనివాస్, విజయనగరం నుంచి ప్రార్థిస్తా ఉన్నాను. మనము పాండిచేరి అనే యూనియన్ టెరిటరీ కోసం, దాంట్లో ఒక మండలంలో ఉన్న ఒక విలేజ్ కోసం ప్రార్థన చేద్దాము. మా దేవా, నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మరి పాండిచేరిలో ఉన్నటువంటి ప్రజలందరినీ మీరు ఎంతో ప్రేమించారు దేవా, వారి కోసం మీరు ప్రాణం ఇచ్చారు దేవా, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అక్కడ ప్రజలందరినీ దేవా మరి మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా, వారిని మీరు రక్షించమని ప్రార్థన చేస్తా ఉన్నాను. మరి మీ సత్యాన్ని తెలుసుకోవడానికి సహాయం చేయండి ప్రభా. నాయన, అక్కడ ఉన్న ప్రజలందరినీ మీరు అక్కడ ఉన్న నాయకుల్ని జ్ఞాపకం చేసుకోండి, వారు చక్కగా పరిపాలించడానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తాను. అంతేకాదు దేవా, యూట్యూబ్ ద్వారా ఎవరైతే ఏకీభిస్తారో వారిని మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తాను దేవా. ఈ ప్రార్థన ఆలకించినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.